సహోదరి సహోదరులారా, ప్రస్తుతం నేను వాటికన్ నగరంలో ఉన్నాను. ఈ యొక్క వాటికన్ దేశం అనేది రోము నగరములో దాదాపు 160 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పడినది. ఇక్కడ ప్రథమ పోపు అయినటువంటి పేతురు గారి నుండి ప్రస్తుతం ఉంటున్నటువంటి ఫ్రాన్సిస్ పోపు గారు ఈ యొక్క వాటికన్ నగరంలో దేశంలో నివసిస్తున్నారు. మన ఎదురుగా కనపడుతున్నటువంటి టీవీలలో అనేక సార్లు మనం చూసి ఉంటాం, పునీత పేతురు గారి యొక్క పెద్ద దేవాలయం. ఈ దేవాలయం నుండే పరిశుద్ధ పోపు గారు ప్రతి బుధవారం దివ్య బలి పూజలు సమర్పిస్తారు. మరియు పునీతుల యొక్క పట్టాలని ఇక్కడ స్థాపిస్తుంటారు. ఇటువైపుకు మనం చూసినట్లయితే పోపు గారు నివసించేటటువంటి వారి యొక్క నివాసము. ఈ నివాసము నుండే ప్రతి ఆదివారం భారత కాలం ప్రమాణం ప్రకారం 4 గంటలకి, అనగా వాటికన్ నగరంలో 12, 12:30 మధ్యలో ఈ యొక్క ప్యాలెస్ నుండే మధ్యాహ్నం వేలాదిగా కూడినటువంటి విశ్వాసులతోటి త్రికాల జపాన్ని జపించి అనేక దేశాల నుండి విచ్చేసినటువంటి విశ్వాసులను ఉద్దేశించి దైవ సందేశాన్ని అందిస్తారు. ఈ యొక్క వాటికన్ నగరాన్ని మూడవసారి సందర్శించటం దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప అనుగ్రహం. ఈనాడు ప్రత్యేక విధంగా మన యొక్క విచారణలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం కోసం, మన యొక్క విచారణకి ఆధ్యాత్మికంగా ఆర్థికంగా సహకరించినటువంటి ప్రతి ఒక్కరి కోసం ఈ యొక్క పేతురు గారి యొక్క దేవాలయ యొక్క సమూహంలో ప్రార్థించడం జరిగింది. దేవుడు మిమ్మందరినీ దీవించాలని, నేను కూడా నా యొక్క ఐరోపా యాత్రని దిగ్విజయంగా ముగించుకొని క్షేమంగా విచారణకు చేరాలని ప్రార్థించమని మిమ్మందరిని కోరుతూ ఈ యొక్క వాటికన్ నగరం నుండి ఈ యొక్క వీడియోని మీకు పంపించడం జరుగుతుంది. అందరికీ ప్రార్థనలు, పేతురు గారి యొక్క ఆశీస్సులు.